హలో అండి, welcome back to our channel Gouthami creations. Customers కొలత బ్లౌజ్ తీసుకొచ్చి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కుదరడం లేదు, అదే విధంగా చెస్ట్ షేప్ సరిగ్గా లేదు అని చెప్తా ఉంటారు. సో అలాంటప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఏమేం చేంజెస్ చేయాలి, ఎక్కడ చేంజెస్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అంతేకాకుండా కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మాత్రం పెద్ద తలనొప్పి అయితే అవుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం బ్లౌజ్ యొక్క front part simple and easy మెథడ్లో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనము వెనకాల భాగము చేతులు అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మన ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను, అవసరం ఉంటే చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఈ కార్నర్లో మనం వెనకాల భాగము, ఇటు కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎటు సైడ్ ఉంది, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. దీన్ని ఇలా తిప్పేసుకుంది. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇదేంటి, మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. అదేంటి అంటే ఒకటి స్ట్రైట్ కట్ మెథడ్, ఇంకొకటి cross cut method. Straight cut అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ పార్ట్ ఉందా, ఈ పార్ట్ ఈ ఓపెన్ ఉన్న దానికి ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టేసినాం అనుకోండి, స్ట్రైట్ కట్ అంటాం. లేదు మనకు క్రాస్ కట్ కావాలి అనుకోండి, ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఇలా పెట్టేసుకొని ఇలా తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మరి ఇక్కడ కట్ అవుతుంది కదా అన్నప్పుడు కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ అడ్జస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ ప్లేస్లో కట్ అవుతుంది. సో చిన్నగానే కట్ అవుతుంది కదా, మనకి ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇలా కట్ చేసుకుంటే దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో దేని వల్ల మనకి యూజ్ ఉంటుంది, డిఫరెన్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకునేది క్రాస్ కట్. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకుని సేమ్ యాజ్ it ఈస్గా లైన్ అయితే డ్రా చేస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఈ చంక కొలత ఇది వచ్చేసి మనకి లాస్ట్ లైన్, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్ కింద ఎక్స్ట్రా మార్జిన్. అదేవిధంగా ఇక్కడ నెక్ కోసం ఇక్కడ స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకున్నాను. నెక్ మార్క్ చేయలేదు, ఎందుకోసం అంటే మనకి వెనకాల భాగం యొక్క నెక్ అనేది ఎక్కువ ఉంటుంది, ముందు భాగం యొక్క నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకుని కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఎట్ సైడ్ తీసుకోవాలి, మరి హుక్స్ పట్టియా కాజా పట్టియా అంటే మనం ఎట్ సైడ్ అయినా తీసుకోవచ్చు, కానీ ఎలా తీసుకోవాలో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఈ లైన్ పైన పెట్టేసేయండి. ఈ లైన్ పైన పెట్టేసుకొని ఇది హుక్స్ పట్టి కదా, ఇలా స్టార్టింగ్ పాయింట్ వరకు ఈ లైన్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో ఇది ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఈ పావించు అనేది ఎందుకు పైకి తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఈ బ్లౌజ్కి కదా పైపింగ్ వేసినప్పుడు పైపింగ్ వేసుకోవాలి అన్నా, లేదు అంటే హెమ్మింగ్ చేసుకోవడానికైనా మనకి ఈ విధంగా పావించ్ అనేది పైకి తీసుకోవాలి. ఇది మనం హుక్స్ పట్టి తీసుకునేటప్పుడు ఒకసారి క్లియర్గా గుర్తుంచుకోండి. లేదు మీరు కాజా పట్టీతో చెక్ చేసేసుకోవాలి. మరి కాజా పట్టీతో చెక్ చేసేసుకునేటప్పుడు ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే సేమ్ షోల్డర్ కుట్టు వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం హుక్స్ పట్టీకి ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసేసుకున్నాం, అవునా? కానీ కాజా పట్టీకి ఇక్కడ మనం చేతులతోని కాజాలు స్టిచ్ చేస్తాం చూడండి. ఈ కాజాలు స్టిచ్ చేసేది ఈ లైన్ పైన ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి, ఇలా ఈ చేతులతోని కాజాలు స్టిచ్ చేసింది ఈ లైన్కి స్ట్రైట్గా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే పావించి పైకి తీసేసుకోవాలి. ఎందుకంటే దీనికి మనం ఒక పావించ్ కుట్టేటప్పుడు ఈ పట్టీ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తాం, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మనం మార్క్ చేసేసుకున్న front neck. So front neck కోసం ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. లేదు ఒకవేళ మీకు కొత్త నాకు రాదు అని అనుకునే వాళ్ళు ఏం చేయండి అని అనుకుంటే చూడండి, ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా పెట్టేసుకోండి. ఇలా సేమ్ యాజ్ టీజ్గా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా మార్క్ చేసేసుకోండి కొలత దాంతో. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత కట్ చేసేసుకునేటప్పుడు మాత్రం ఇలా లోపలికి ఒక పావించు లోపలికి కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పావించు లోపలికి కట్ చేసేసుకున్నప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ వరకు వస్తుంది, కొలత బ్లౌజ్తోని సమానంగా వచ్చేస్తుంది. ఓకే, ఇది మనం తీసుకున్న నెక్ కొలత. నెక్స్ట్ నెక్ యొక్క కింది భాగంలో ఈ పొడుగు ఎంత ఉందో తీసేసుకోవాలి. సేమ్ ఇదే లైన్ పైన పెట్టేసుకోండి. ఈ లైన్ పైన పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు తీసుకోవాలి అని అంటే ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు, కేవలం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అబ్జర్వ్ చేస్తే మీరు పైన చెస్ట్ పార్ట్ కింద షేప్ బెల్ట్ అని ఉంటాం. సో ఈ పైన చెస్ట్ పార్ట్ ఎక్కడి వరకు స్టిచ్ చేసింది ఉందో చూసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది, కనబడుతుందా? ఈ పాయింట్ నుండి ఈ పాయింట్ వరకు. సో ఇది ఎంత ఉందో అక్కడి వరకు మాత్రమే, కుట్టు వరకు మాత్రమే మార్క్ చేసేసుకోండి. కుట్టు అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్నా. ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నానంటే ఈ మధ్యలో మనం డాట్ స్టిచ్ చేసినాం. డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపితే మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో తీసేసుకొని దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ చంక కొలత. చంక కొలత చూడండి, ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ పాయింట్స్ని కలుపుకుంటూ స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా ఒక మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచ్ తీసేసుకోండి. ఈ ప్లేస్లో కార్నర్లో ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసేసుకొని ఈ పాయింట్ కంటే ఈ పాయింట్ లోపలికి హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్ తీసేసుకున్నాం కదా, ఈ 1 ఇంచ్ తీసేసుకున్నది స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ని కలిపేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇదిగోండి, ఈ విధంగా కలిపేసేసుకోండి. నేను చూపించిన విధంగా కలిపేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావు. చాలామంది ముడతలు వస్తున్నాయి అంటారు కదా, ఇలా ట్రై చేయండి, మీకైతే అసలు ముడతలు అనేవి రావు. చంక భాగం అయిపోయింది. నెక్స్ట్ చంక యొక్క కింది భాగంలో పొడుగు ఎంత ఉన్నది అనేది తెలుసుకోవాలి. సో అదే విధంగా తెలుస్తుంది మరి అని అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ దగ్గర నుండి ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు వేసినామో అక్కడి వరకు తీసేసుకోండి. ఇదిగోండి, పైన చేతులు జాయిన్ చేసిన ప్లేస్ దగ్గర నుండి ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం. ఎందుకు 1 ఇంచ్? సేమ్ డాట్ అదేవిధంగా ఈ కింద యాడ్ చేస్తాం కాబట్టి. ఒకవేళ మీరు కట్ చేసేదానికి డాట్ లేదనుకోండి, ఇక్కడ కిందికి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం 4 పాయింట్స్ నేర్చుకున్నాం. నెక్, నెక్ యొక్క కింది భాగం, చంక, చంక యొక్క కింది భాగం అయిపోయింది. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసుకోవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే పైన భుజం కుట్టుందా, ఇదిగోండి ఇది వచ్చేసి షోల్డర్ అనేది కనబడకుండా స్టిచ్ అయితే చేసేసినాను, ఎటు సైడ్ చూసినా కనబడదు. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుండి షోల్డర్కి స్ట్రైట్గా కింద మీకు డాట్ ఉంటుంది. ఏ బ్లౌజ్ అయినా కానివ్వండి, షోల్డర్ టు స్ట్రైట్గా కింద డాట్ అనేది ఉంటుంది. ఈ డాట్ కూడా ఇలా ఫోల్డ్ చేసి ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు పొడుగు అయితే తీసేసుకోవాలి. పైన డాట్ దగ్గర పైన కుట్టు దగ్గర నుండి కింద డాట్ వరకు ఎంత పొడుగు ఉంది అనేది మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే వచ్చేసింది. కానీ కస్టమర్ కొలత బ్లౌజులు తెచ్చి అయినప్పుడు మనకి ఏం చెప్తారు, అక్కయ్య ఫ్రంట్ పార్ట్ ఎందుకు కుదరట్లేదు అని చెప్తారు. మనం ఏం అడుగుతాం, ఏమైంది అంటాం. సో చెస్ట్ పార్ట్ అంతా లూజ్ లూజ్గా ఉంది అని చెప్తారు. సో చెస్ట్ పార్ట్ లూజ్ లూజ్గా ఉంది అని అన్నప్పుడు మనం ఏం అడగాలి, ఎంత లూజ్ ఉంది అంటే ఇంత హాఫ్ ఇంచ్ ఉంటుందా, ఎక్కువ ఉంటుందా అంటే కొందరేమో ఎక్కువ ఉంది అంటారు, కొందరు కొంచెం ఉంది అంటారు. సో సేమ్ ఈ కస్టమర్కి కూడా అదే ప్రాబ్లం ఉంది. పైనున్న చెస్ట్ పార్ట్ అనేది లూజ్గా ఉంటుంది, ఇలా టైట్గా బ్రా ఫిట్టింగ్ లేకుండా కొంచెం చెస్ట్ అనేది సాగిపోయినట్టు కనబడుతుంది అని చెప్తున్నారు. సో అలాంటప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే ఈ లైన్ నుండి పైకి హాఫ్ ఇంచ్ జరుపుకుంటున్నా. ఇది కొలత బ్లౌజ్ కదా, కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు, దీన్ని తగ్గించుకున్నా. కొందరు కస్టమర్స్ వచ్చి మనకు చెప్తారు ఏమని, ఇక్కడున్న చెస్ట్, ఇక్కడున్న షేప్ బెల్ట్ చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది. ఇట్లా చెస్ట్ ఉందనుకోండి, షేప్ బెల్ట్ ఇక్కడ కూర్చోవాలి, ఇలా లేకుండా ఈ షేప్ బెల్ట్ అనేది ఇలా చెస్ట్ పైకి వస్తుంది అని చెప్తారు. అలాంటప్పుడు బ్లౌజ్ మొత్తం ఇట్లా లేచినట్టు ఉంటుంది, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా. అంటే దాని అర్థం ఏంటి అంటే పైనున్న ఈ ప్లేస్ సరిపోవట్లేదు, అందుకే ఈ చెస్ట్ పార్ట్ అనేది పైకి ఎక్కువ వస్తుంది అని అర్థం. సో అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ని కిందికి జరుపుకోవాలి. ఎంత అంటే కస్టమర్ చెప్తారు కదా కొంచెం ఇంత పై ఇంత అన్నప్పుడు ఎంత అయితే చెప్తారో అంత కిందికి జరుపుకోవాలి. చెస్ట్ పార్ట్ లూజ్ ఉంటేనేమో ఈ లైన్ పైకి జరుపుకోవాలి, చెస్ట్ పార్ట్ టైట్ ఉందనుకోండి ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. ఇది main problem. Next second one చూడండి.
అంతకంటే ముందు ఇక్కడ మనకు 5 పాయింట్స్ అయిపోయినాయి. నెక్, నెక్ కింద భాగం, చంక, చంక కింద భాగం అయిపోయింది. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కూడా నోట్ చేసేసుకున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే ఈ డాట్. దీన్ని మనం మెయిన్ డాట్ అంటాం. ఈ మెయిన్ డాట్ ఒక్కటి కుదిరింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే అందరికీ కరెక్ట్గా కుదురుతుంది. మరి ఇది ఏ విధంగా తీసుకోవాలి అంటే, కొలత బ్లౌజ్ తీసుకొచ్చినప్పుడు నేను చెప్తున్నాను, కొలత బ్లౌజ్ తీసుకొచ్చినప్పుడు 100లో 90 బ్లౌజులు కరెక్ట్గా అయితే ఉండవు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టిస్తారు కాబట్టి నేను అయితే ఒక కొలత చెప్తాను, దాన్ని గుర్తు పెట్టేసుకోండి. చాలామంది ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బ్లౌజ్ తీసుకొస్తారు. ఇప్పుడు మనకు కట్ చేసే వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కూడా మనం బొటిక్స్లో కుట్టిస్తాం, షాప్స్లలో టైలర్ షాప్స్లో కుట్టిస్తాం. టైలర్ షాప్లో కట్ చేసినప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు కటింగ్ కరెక్ట్గానే చేస్తారు. స్టిచ్ చేసే వాళ్ళు ఏంటి, వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా స్టిచ్ చేస్తారు. అలాంటప్పుడు ఈ పాయింట్ అనేది కరెక్ట్గా ఉండదు. ఈ పాయింట్ ఎలా మార్క్ చేసుకోవాలో నేను టేప్తో అయితే చెప్తాను, గుర్తుపెట్టేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ లైన్ పైన మార్క్ చేసేసుకోవాలి. ఈ పాయింట్ దగ్గర నుండి ఎవరికైనా, ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఎవరికైనా ఫస్ట్ 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఈ పాయింట్ దగ్గర నుండి ఎవరికైనా 2.5, ఈ 2.5 అనేది fix for all sizes. Next నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంది అనుకోండి. నడుము కొలత ఎక్కడ చూసుకోవాలి, చివరి హుక్స్ దగ్గర నుండి చివరి కాజా వరకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే వస్తుంది. ఇప్పుడు నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉందనుకోండి, ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడికి 2 ఇంచులు మార్క్ చేసేసుకోవాలి. ఎవరికి నడుము కొలత 26, 26 కంటే తక్కువ లేదనుకోండి, నడుము కొలత 27 నుండి 30 మధ్యలో ఉంది అనుకోండి. నడుము కొలత 27 నుండి 30 మధ్యలో ఉంటే ఈ పాయింట్ దగ్గర నుండి ఫస్ట్ 2.5 పాయింట్ దగ్గర నుండి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. 27 నుండి 30 మధ్యలో ఉంటే 2.5, ఇది 2. ఒకవేళ నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది అని అనుకోండి, అప్పుడు ఈ లైన్ దగ్గర నుండి పావు తక్కువ 3 ఇంచులు అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ లైన్ దగ్గర నుండి ఎంత, పావు తక్కువ 3 ఇంచులు. కొందరికి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది చూడండి, అంటే మనకు ఆటోమేటిక్గా తెలుస్తాయి, మనం లేడీస్మే కాబట్టి మనకు ఆటోమేటిక్గా తెలుస్తాయి చెస్ట్ ఎక్కువ ఉంది అనేసి. అంటే ఒకరిని చూడంగానే చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా తెలుస్తాయి కదా. సో అలాంటప్పుడు మనం నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే 3 ఇంచులు కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం చూడండి. కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు అయితే పట్టేసుకోండి. ఇప్పుడు ఈ నడుము కొలత ఎంత ఉంది, 32, అంటే 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంది. 30 ఇంచుల కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి, పావు తక్కువ 3 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ తీసుకోవాలి. సో ఈ కస్టమర్ నాకు తెలుసు, సో మీడియం చెస్ట్ ఉంటుంది కాబట్టి నేను పావు తక్కువ 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఒకవేళ హెవీ చెస్ట్ ఉందనుకోండి 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పావు తక్కువ 3 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మన మిడిల్ పాయింట్.
ఇది కనుక మనకి కరెక్ట్గా సెట్ అయింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మనం అద్దన్నా కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఇక్కడ నుండి ఇదిగోండి, ఇది వచ్చేసి క్రాస్గా వస్తుంది కాబట్టి కొంచెం పైకి జరిపేసుకోండి. ఈ లైన్ దగ్గర తీసుకుంటే స్ట్రైట్గా వస్తుంది, కొంచెం పైకి తీసేసుకోండి, కర్వ్ లాగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది మన మెయిన్ డాట్. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు, లేదంటే బ్లౌజ్ యొక్క పొడుగు వెనకాల భాగం యొక్క పొడుగు 15 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. సో 2.5 పావుదొక 3 ఇంచులు అయితే అట్లా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది ఒక్కటి కుదిరింది అనుకోండి, ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ అయితే కుదురుతుంది. ఇంకో కొందరు కస్టమర్స్ వచ్చి మనకి ఏం చెప్తారు అంటే, అక్కయ్య బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ సరిగ్గా ఉండట్లేదు అంటారు. మనం ఏమంటాం, ఏమైంది అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, ఎందుకో చెస్ట్ అంతా హుక్స్ కాజా పట్టి సైడ్ ఇట్లా జరిగినట్టు చూసినట్టుగా అనిపిస్తుంది అంటాం. సో ఈ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా ఇక్కడ లేకుండా ఇటు కానీ అటు కానీ జరిగితే ప్రాబ్లం అవుతుంది. ఈ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా మనకి షోల్డర్ సైడ్కి చూస్తున్నట్టుగా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది కుదురుతుంది. కస్టమర్ వచ్చి హుక్స్ కాజా పట్టి సైడ్ జరిగినట్టు కనబడుతుంది అంటే అర్థం ఏంటంటే ఇది ఇటు సైడ్ జరిగింది, అప్పుడే మనకి ఆ ప్రాబ్లం అవుతుంది. సో కస్టమర్ వచ్చి సెట్ చేయండి అని చెప్పినప్పుడు ఏం చేయాలి, మనం ఈ పాయింట్ ఇటు సెట్ చేయాలి. కొందరు కస్టమర్ వచ్చి ఏం చెప్తారు, చెస్ట్ అనేది చంక వైపు చూస్తుంది అంటారు. సో ఈ పాయింట్ అనేది ఇటు సైడ్ జరిగినా కూడా చంక వైపు చూస్తున్నట్టు ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి, ఇటు సైడ్ జరుపుకోవాలి. సో అవన్నీ ప్రాబ్లమ్స్ రావద్దు అనుకుంటే ఇది ఒక్క కొలత గుర్తు పెట్టేసుకుంటే సరిపోతుంది. నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే ఈ 2.5, 27 నుండి 30 ఉంటే 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే 2.75, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే 3 ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇది మన main dot. Next second dot mark చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది ఉందా, ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇది ఎంతైనా ఉండనివ్వండి. దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. అయ్యో, ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడుగు 2.25, 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి ఇటు ఒక పావించు ఇటు ఒక పావించు అయితే తీసేసుకోవాలి. ఇది మన సెకండ్ డాట్. ఇవి రెండు మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి థర్డ్ డాట్ అయితే మార్క్ చేసేసుకో. ఇవి రెండు మార్క్ చేసేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. అవసరం ఉన్న వాళ్ళు ఇలా ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా మార్క్ చేసేసుకోండి. ఇదైతే ఆప్షనల్ ఫోర్త్ డాట్ అనేది. ఓకే, సో అదేవిధంగా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని అనేవాళ్ళు ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా క్రాస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అయితే రాదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం.
సో ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ కింద షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, షేప్ బెల్ట్ కోసం కింద ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే కిందికి ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ అయితే ఉండాలి. ఓకే, లోపల సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటే మనకి కుచ్చుకుపోయినట్టుగా అయితే అవుతుంది. ఖచ్చితంగా లోపల సైడ్ లైనింగ్ ఉండే విధంగా చూసేసుకోవాలి. ఇలా ఉంటే కొంచెం ర్యాషెస్ వస్తాయి. సో అందుకోసం ఏంటి, మనకి ఇక్కడ కింద లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతాయి కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా మార్జిన్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా. హెచ్ అంటే ఏంటి అంటే హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. ఇదిగోండి, ఇక్కడ కదా మనకి హుక్స్ కాజా పట్టీలు వస్తాయి. ఇక్కడ నుండి ఇలా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ ప్లేస్లో ఇక్కడ నుండి ఇక్కడికి డాట్. ఇప్పుడు ఈ ప్లేస్ అనేది మనం డాట్ స్టిచ్ చేసినప్పుడు లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ ఎస్ అని రాద్దాం. ఇక్కడ హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర దీని యొక్క పొడుగు 3 ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. 3.5, 3. ఇక్కడికి వచ్చేసరికి ఎంత తీసుకోవాలి, 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇది ఏ సైజు వాళ్ళకైనా ఈ విధంగా తీసేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొందరు ఏంటి అంటే ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు, ఇలా రౌండ్గా తీసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ ఈ కస్టమర్ కొలత బ్లౌజ్ చూడండి, ఈ కస్టమర్ కొలత బ్లౌజ్కి ఈ ప్లేస్లో మొత్తం ముడత ముడత వస్తుంది. ఎందుకోసము అంటే ఇది చెస్ట్తోని చెస్ట్ అనేది లూజ్గా ఉంది. ఇంతకుముందు నేను చెప్పినాను కదా, చెస్ట్ అనేది లూజ్గా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఈ ప్లేస్ అనేది తగ్గించినాను. అదేవిధంగా పొట్ట ఉండడం వల్ల కూడా ఇలా ఫోల్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండి పొట్ట ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ చెస్ట్ అనేది లూజ్గా ఉండకుండా చెక్ చేసేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ పొట్ట కూడా కొంచెం ఉంది, అందుకోసం ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ నేను ఇంతకుముందు ఎంత తీసుకున్నా 2.5, ఇక్కడ ఇంకొంచెం తగ్గించుకుంటున్నా, 2.25 అట్లా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి షేప్ బెల్ట్, ఏ సైజ్ వాళ్ళకైనా ఇదే విధంగా అయితే కట్ చేసేసుకోవచ్చు, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఏం కావాలి దీనికి, హుక్స్ కాజా పట్టీలు అయితే కావాలి. హుక్స్ కాజా పట్టీల కోసం ఇక్కడ హుక్స్ కాజా పట్టీల కోసం వెనకాల భాగం అయితే నెక్ మనం స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసేసుకుంటాం కదా, ఇవి రెండు వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలకైతే యూజ్ అవుతాయి. అదేవిధంగా నెక్ కోసం అయితే మనకి ఏం అవసరం లేదు. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్ సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకొని సిల్వర్ పైపింగ్ అయితే వేసేస్తాను. అదేవిధంగా నేను స్టార్టింగ్లో చెప్పినాను కదా, క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి తేడా ఏంటి అని అంటే సేమ్ క్లాత్ని స్ట్రైట్గా పెట్టి కట్ చేయాలి, లేదంటే క్రాస్లో పెట్టి కట్ చేయాలి అని చెప్పినాను. కానీ మీరు స్ట్రైట్గా పెట్టినా క్రాస్గా పెట్టినా కొలత బ్లౌజ్తోని సేమ్ కొలతలు తీసుకోవాలి, సేమ్ మార్కింగ్, సేమ్ కటింగ్. క్లియరా? సో మరి ఏది యూజ్ఫుల్ అంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్కి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మీరు స్ట్రైట్ కట్ కుట్టింటారు అనుకోండి, ఇక్కడ చెస్ట్ అనేది షేప్ అనేది తెలియకుండా ఇలా ప్రెస్ అయినట్టుగా ఒత్తినట్టుగా కనిపిస్తుంది. సో అందుకోసం చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా తెలవడానికి, సారీ చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలవడానికి మనం క్రాస్ కటింగ్ అయితే ప్రిఫర్ చేస్తాం.
సో ఇంకా blouse front part గురించి నేను చాలా వీడియోస్ చేసినాను, చాలా తలనొప్పి ఉందక్కే అని చెప్తున్నారు. సో నేనైతే ఇందులో మ్యాక్సిమం అన్ని పాయింట్స్ అయితే కవర్ చేసిన అనుకుంటున్నాను. వీడియో చూసే వాళ్ళు టైం వేస్ట్ అవుతుంది అనుకోకుండా లాస్ట్ వరకు చూడండి, మీ డౌట్స్ ఉన్నాయి అన్నీ కూడా క్లియర్ అయితే. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. And కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.